నూతన బలము పొందుదురు. యెహోవా కొరకు ఎదురు చూడటం అంటే ఎవరైతే సన్నిధి చేయగలుగుతారో, సన్నిధి అనుభవాన్ని పొందుకోగలుగుతారో, సన్నిధిని బట్టి వారు కలిగేటువంటి ప్రత్యేకత ఏమిటి అని అంటే ఆత్మీయ స్థితిలో యవనం. అందుకనే బైబిల్ మిషన్ ఎందుకు వచ్చింది అని అంటే సన్నిధి కొరకు వచ్చింది. దైవజనుడు దేవదాసయ్య గారు లూథరన్ మిషన్లో ఉన్నప్పుడు ప్రభు బైబిల్ మిషన్ స్థాపించమన్నప్పుడు అయ్యగారు అన్నారంట, ప్రభువా ఇప్పటికే చాలా మిషన్లు ఉన్నాయి కదా, మరలా బైబిల్ మిషన్ ఎందుకు అని అన్నారట. అన్నప్పుడు సన్నిధి కొరకు అని అన్నప్పుడు నేను దొరలతో మాట్లాడతాను, సన్నిధి స్థాపించమని అడుగుతాను అని అంటే నీ ఇష్టం అన్నారట ప్రభు. అయితే దొరల దగ్గరికి వెళ్ళి అడిగారు అయ్యగారు, సన్నిధి అనేది పెడితే ఇక మళ్ళా కొత్తవి ఏవి రావు, ఈ యొక్క లూథరన్ మిషన్ గొప్పగా పెరుగుతుంది అని అయ్యగారు అన్నప్పుడు వారు అయ్యగారిని అన్నారట, నీదేదో నువ్వే చూసుకో అన్నారంట, నీ మిషన్ ఏదో నువ్వే స్థాపించుకున్నారు. కాబట్టి అప్పుడు మరలా ప్రభువు చెప్పిన మాట ఏమిటనంటే, నా సన్నిధి నువ్వు స్థాపించగలిగితే బైబిల్ మిషన్ను స్థాపించినట్లే. అసలు సన్నిధి దేనికోసం వచ్చింది? బైబిల్ మిషన్ కోసం. బైబిల్ మిషన్ దేనికోసం వచ్చింది? సన్నిధి కోసం. అందుకనే చెప్పాలంటే ఈ రెండు కూడా కవలలే, ఇందాక అయ్యగారు చెప్పినట్లు. ఎవరు? బైబిల్ మిషన్ ప్లస్ సన్నిధి. కాబట్టి సన్నిధిలో ఉన్నవారట ఏం పొందుకుంటారు? బలాన్ని పొందుకుంటారు. సన్నిధిలో ఉన్న వారికి ఏం కలుగుతుంది అంటే యవనం కలుగుతుంది. అందుకనే దేవుని పిల్లారా, ఒక సైంటిస్ట్ లేక ఒక ఆయన చెప్పిన మాట ఏమిటనంటే, 6 గంటలు అంటే 6 గంటలు నిద్రపోతే శరీరానికి ఎంత శక్తి వస్తుందో, ఒక గంట ధ్యానము చేస్తే మన శరీరానికి అంత శక్తి వస్తుందట. 6 గంటలు నిద్రపోతే ఎంత బలం వస్తుందో, ఎంత ఆరోగ్యంగా ఉంటామో, ఒక గంట సన్నిధిలో ఉంటేనట, మౌనం కలిగి ఉంటే ఈ శరీరానికట అంత బలం వస్తుందట, అంత శక్తి వస్తుందట. కాబట్టి పెండ్లి కుమార్తె దేంట్లో తన యొక్క యవ్వనాన్ని పెంచుకుంటుంది అని అంటే సన్నిధిలో పెంచుకుంటుంది. కాబట్టి ఈ పెండ్లి కుమార్తె ఎవరు అంటే యవనము కలిగింది. పక్షిరాజు ఎలాగూ యవనము కలిగిందో అలాగే పెండ్లి కుమార్తె కూడా యవనము కలిగినదై ఉంది. అలాగే రెండవదిగా దాని యొక్క గుణాన్ని మనం చూస్తే ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 11వ వచనాన్ని చూద్దాం. 32:11. ఆ పక్షిరాజు గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకుని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నడిపించెను. చాలండి. ఇక్కడ పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకుని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయునట్లు. కాబట్టి దేవుని పిల్లల 12వ వచనంలో కూడా యెహోవా మాత్రమే వారిని నడిపించెను, అన్యుల యొక్క దేవులలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు. కాబట్టి ఎవరు నడిపించారని స్పష్టంగా చెప్తున్నారంటే, నాకు ఎవరి సహాయము లేదు, నేను ఒక్కడిని మాత్రమే ఇశ్రాయేలీ అయిన వారిని నడిపించనని మాట్లాడుతున్నారు. ఇక రెండవది మనం చూస్తే ఈ గుణం ఏమిటనంటే పిల్లలను మోసే గుణం. ఇదే గుణమట, పిల్లలను మోసే గుణం. ఈ గుణం గురించి దేవదాస్ అయ్య చెప్పిన మాట ఏంటంటే ఇది సేవా గుణం అని అన్నారు. అమ్మా, ఏ గుణం? సేవా గుణం. దేవుని పిల్లారా, మరి మీ అయ్యగారు దేవకుమార్ అయ్యగారు.